హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు చంటక్క ఏం చూపించాలనుకుంటుందంటే, మనకి సీజన్ అప్పుడే కదా మామిడి పళ్ళు దొరుకుతాయి. కానీ మనం సంవత్సరం పొడుగుతే మామిడి పండు తినాలి అన్న ఫీలింగ్ మనకు ఉంటుంది అనమాట. అప్పుడు ఏం చేయాలంటే, అది కాక మనకి ఒక్కసారి దొరుకుతాయి కదా, మన అంటే ఊర్లో తెచ్చుకునేవి కూడా ఉంటాయి కాబట్టి కొంతమందికి, అంటే కొంతమంది కొనుక్కొచ్చుకుంటారు అప్పటికప్పుడు. కానీ మాలాంటి వాళ్ళు ఏంటంటే ఇంటి నుంచి వస్తాయి కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటాయి. అవి ఏం చేస్తామని అంటే ఎక్కువగా పిండేసి మనం స్టోర్ చేసుకుంటాం అనమాట. అది ఎలా ఏంటి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగో లత, భవానీ వీళ్ళు కూడా అనమాట గోల మాకు చూపించమ్మ తల్లి అని అప్పుడు ఫేషియల్ చేయించుకున్నారు కదా, అది అది చూసే ఉంటారు కదా వీడియో. అయితే ఇప్పుడు ఎలా మనం అంటే మామిడి గుజ్జు ఎలా అంటే స్టోర్ చేసుకోవాలి అనేది చూద్దామా మనం. అయితే ఫస్ట్ ఇదిగో నేను ఇవాళ మూడే తీసుకున్నానండి, అంతకుముందే అంటే వీడియో కోసమనే నేను తక్కువ తీసుకున్నాను. ఫస్ట్ ఇదిగో ఇలా పొట్టు తీసేసుకోండి. అంటే కొంచెం ఎక్కువగా పండిని అనుకోండి, అది మనకి తొక్క తీయటానికి రాదు అనుకోండి, అప్పుడు మనం ఇదిగో ఇట్లా పిండుతాం కదా, పిండినప్పుడు ఇలా అయినా చేయొచ్చు. నాకు ఇది ఈజీ కాబట్టి నేను ఇలా చేసుకుంటున్నాను, మీకు ఎలా ఈజీ అయితే అలా చేసుకోవచ్చు. అయితే దీనికి ఒకటి కొంచెం చేతులు కొంచెం శుభ్రం చేసుకున్నాకే పిండుకోండి. ఇదిగోండి ఇలా అయిపోయింది కదా, దాన్ని ఇలా పిండేసేయండి. ఎన్ని మామిడి పండ్లు ఉంటే అన్నీ ఇలా శుభ్రంగా పిండేసుకోండి. ఇది కూడా నీట్గా చేసుకోండి. ఇదిగోండి మూడు పిండితే ఇంత వచ్చిందనమాట. అయితే ఇప్పుడు మనం ఇది ఎవరికైనా ఉంటుంది కదా జ్యూస్ వడపోసుకునేది, అంతా ఇందులోకి వేసుకోండి. అంటే ఇది ఎందుకు అంటే ఈ తుక్కు ఉంటుంది కదా, తుక్కు లేకుండా ఉంటానికి అనమాట. అయితే ఈ తుక్కుతో కూడా ఉంచుకోవచ్చండి. అయితే అదేంటి అని అంటే మనం మిక్సీ వేసుకోవాలన్నమాట, అది కంపల్సరీ. ఆ మిక్సీ వేసుకున్నప్పుడు ఈ తుక్కు కూడా మనకి లేకుండా పోద్ది. అయితే ఈ బాధ అంతా ఎందుకు, ఒక్కసారి చేసేసుకుంటే అయిపోద్ది కదా అనుకుంటే కనుక ఇలా చేసేసుకోవాలన్నమాట. అయితే మనకి మరీ ఒక్కొక్కసారి పుల్లగా కూడా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇదిగో పంచదార నేను ఇలా పొడి చేసుకున్నాను అనమాట. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. వద్దు సహజంగానే కావాలి అనుకుంటే అలాగే ఉంచుకోండి, కానీ నాకు తీపి కావాలి అందుకనే నేను పంచదార వేసుకున్నాను. పొడి అంత తీయగా ఉండదు కాబట్టి నేను రెండు స్పూన్లు వేసుకున్నాను మూడు కాయలకి. బాగా ఇది కలిసేంత వరకు తిప్పుతూనే ఉండండి. ఇది పంచదార పొడే కదా అని చెప్పి తొందరగా అవుద్ది అనుకుంటే లేదు, పంచదార పొడి అయినా కూడా మనకు కొంచెం టైమే పడుతుంది కలవటానికి. అయితే నేను ఇది ముందే స్టోర్ చేసుకున్నాను కదా, ఇది ఇప్పుడు వీడియో చేయడం కోసం చూపించాను కదా, అయితే నేను ముందే స్టోర్ చేసి పెట్టుకున్నాను.
ఇదిగోండి, మనం పెద్ద బాక్సులో కూడా వేసుకోవచ్చు, కానీ మనం కావాలి అనుకున్నప్పుడు పెద్ద బాక్స్ మొత్తం బయటికి తీస్తే ఉన్నది కూడా పాడైపోద్ది. కాబట్టి నేను ఇలా చిన్న చిన్న వాటిలో స్టోర్ చేసుకున్నాను. ఇదిగోండి, అయితే ఇప్పుడు ఇది కనుక గడ్డ గడ్డ కట్టిపోయింది కదా, చూద్దాం. నేను మిక్సీ వేసి ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు జ్యూస్ అనేది. ఓకే అండి, ఇదిగోండి, ఇది మనం మిక్సీ వేసుకుందాము. అయితే మనకి ఇది కొంచెం చాలా ముందు తీసామనుకోండి డైరెక్ట్ తినేయచ్చు, అప్పుడు మనకి ఇలా కూడా వచ్చేస్తుంది అనమాట. కాకపోతే నాకేంటంటే ఐస్ క్రీమ్ లాగా తినటం ఇష్టం అనమాట, అందుకనే కొంచెం ఇందులో పాలు పోసుకొని మనం మిక్సీ చేసుకుందాం, సరేనా? చూద్దాం ఇప్పుడు ఎలా వస్తుంది అనేది చూద్దాం. మనకి కొంచెం పాలు పోసుకుంటే చాలు. ఇందులో మేగడ పాలు అయితే ఇంకా బాగుంటుంది. చాలు, ఈ కొంచెం పాలు చాలు. అంటే ఎక్కువ పాలు పోసామనుకోండి పాలు టేస్ట్ వస్తుంది మనకి, అందుకనే కొంచెమే పోస్తాను. ఇదిగోండి, మిక్సీ చేసుకున్నాక ఎలా ఉందో చూద్దామా. ఐస్ క్రీమ్ లాగా ఉంది కదా. ఎవరన్నా వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనం ఇది చేసి ఇస్తే కనుక వాళ్ళు భలే థ్రిల్ ఫీల్ అవుతారు అన్నమాట. అయితే మీరు జ్యూస్ లాగే తాగాలి అనుకుంటే కనుక చెప్పాను కదా, గడ్డలాగానే అంటే అది కొంచెం ముందు పెట్టేసుకున్నారు అనుకోండి, ఒక గంట గంటన్నర ముందు పెట్టేసుకుంటే మీకు జ్యూస్ లాగా వచ్చేస్తుంది అనమాట. చెప్పగా నాకు ఇట్లా ఇష్టం అని చెప్పి సూపర్ ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేస్తారని నేను ఆశిస్తూ ఒక లైక్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. అంటే ఈ వీడియో నచ్చితే లైక్ చేసేస్తారు కదా ఎట్లాగో, అది ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకే అండి, బాయ్.